హఠాత్తుగా నువ్వు అలా వచ్చాడు ఏం బాగోలేదు కళ్యాణ్ నీ పద్ధతికి వాళ్ళు ఏమనుకుంటారో ఎంత బాధపడుంటారో ఆలోచించవా నీ పద్ధతికి మీరు చేసిన పనికి నేను ఎంత బాధపడి ఉంటానో ఉంటాను నేనేమనుకుంటానో మీరు ఆలోచించారా ఇందులో ఆలోచించవలసింది బాధపడవలసింది ఏముంది మనకి ఎలాగ బిడ్డలు పుట్టే యోగం లేదు అందుకే నచ్చిన బిడ్డను తెచ్చుకుని దత్త చేసుకోవడం తప్పే ఉంది ఏమిటండి ఆ మాటలు ఏదో ప్రమాద వసాతు అపార్షన్ నేను బిడ్డను పోగొట్టుకున్నంత మాత్రానంత అవమానించాలా కళ్యాణి అనేది కాదంటారా నాతో చెప్పకుండా సరణాలను తీసుకెళ్లి వాళ్ళ ముందు పిల్లల్ని అడుకునే బితిగతిలో నన్ను నిలబట్లేదా ఇది నా పెళ్ళ ఇంతవరకు నాకు బిడ్డను కనివలేదు కనుక మీరు మాకు ఒక బిడ్డను ధర్మం చేయండి దానం చేయండి మీరు అడుకోలేదా నేనేమన్నా గొడ్ర బాగోక అభాషణ అయిందో తప్ప నాకేమస పిల్లలు పుట్టరా ఇంకొక సంవత్సరం ఆగండి మీ పండంటి బిడ్డను అందించి అప్పుడు లేదు కళ్యాణి అందుకు అవకాశం లేదు నువ్వు అలా ఆశపడ్డాది అవును కళ్యాణి ఆ రోజు బిడ్డ పోవడమే కాదు తప్పనిసరి పరిస్థితుల్లో నీ గర్భసంచి కూడా తీసేయాల్సి వచ్చింది నిజం కళ్యాణ్ ఇక్కడ నువ్వు తల్లి అయ్యే అవకాశం లేవు జన్మలోనో ఏ బిడ్డ తల్లికో అన్యాయం చేసి ఉంటానండి అందుకే దేవుడు నాకు ఈ శిక్ష విధించాడు మూడైపోయిన చెట్టు నా బీడైపోయిన నేలలా బ్రతకమని నాకు రాసి పెట్టినట్టున్నాడు ఆ భగవంతుడు మనకి ఎవరున్నా లేకపోయి నీకు నేనున్నాను నాకు నువ్వున్నావు అంతే చాలు కళ్యాణి ఈ జన్మకు అంతే అల్లా నా వల్లే అమ్మగారికి అంత అన్యాయం జరిగింది నా వల్లనే అంత గౌరవం జరిగింది అనామకుడిని తీసుకొచ్చి ఇంత వాణ్ణి చేసినందుకు నా చేతే వాళ్ళకి ఇంత శిక్ష విధిస్తావా అల్లా ఈ జీవితంలో నేను నిన్నేమీ కోరను ఆ దంపతులకి మనశ్శాంతిని ప్రసాదించు కళ్యాణి నువ్వు పండంటి పెళ్ళని కన మనశాన్ని నెరవేర్త పిల్ల పాపలతో వెయ్యేళ్ళు చల్లగా ఉండండి అమ్మా కళ్యాణి పెళ్లి కాకముందు మా వాణి నేనేమన్నానో తెలుసా నువ్వు త్వరగా పెళ్లి చేసుకుని కోడల్ని ఇంటికి తీసుకురారా నేను తీర్థయాత్రలకు వెళ్ళిపోతాను అన్నాను ఇప్పుడు మా లక్ష్మి లాంటి నిన్ను చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా మీ నీడలో నేను ఆఖరి జీవితాన్ని గడిపేయాలనిపిస్తుంది అయినా ఇంత చక్కని కోడలు వస్తే నేను ఎక్కడికి పెడతాను అమ్మా కళ్యాణి వరమో శాపమో తెలియదు కానీ తరతరాలుగా మా వంశంలో ఒకే ఒక మగపిల్లోడు పుడుతున్నాడు వీడు నాకు ఒక్కడే కొడుకు వీళ్ళ తాతగారికి వీళ్ళ నాన్నగారు ఒక్కరే ఆ ఆచారం మార్చేసి పది మంది పిల్లల్ని కనాలి ఏమిటి ఇవాళ ఆఫీస్ నుంచి పెద్దలాడు వచ్చేశారు అద్భుతమైన అర్థానికి అర్జెంట్ గా చెప్పాలి వచ్చేశాను నన్ను బ్రాంచ్ కి మేనేజర్ చేసి జీతం కూడా పెంచారు ఆ బ్రాంచ్ కనుక నేను ఇంప్రూవ్ చేస్తే జనరల్ మేనేజర్ అయిపోయే అవకాశం కూడా ఉంది ఇదిగో నా జీతం ఎప్పుడు జీతం వచ్చినా అత్తగారికి ఇవ్వడం అలవాటు ఇప్పుడు అలవాటు మార్చడం దేనికి వీళ్ళు మీ అమ్మగారికి ఇవ్వండి వెళ్ళండి మేనేజర్ చేసి జీతం కూడా నా నాయని ఇన్నాళ్ళుగా ఉద్యోగం చేస్తున్నావు ఎప్పుడైనా నీకు జీతం పెంచారా బంగారు తల్లి కళ్యాణి నటించి అడుగు పెట్టింది నీకు అదృష్టం కలిసి వచ్చింది నీకు ఉద్యోగం పెరిగింది జీతము పెరిగింది ఈ జీతం నాకు కదయ్యా ఇవ్వాల్సింది కళ్యాణికి తీసుకోమ్మా అమ్మా ఏమిటి నాన్న ఇదిగోనమ్మా నువ్వు చాలా కాలంగా అడుగుతునే ఉన్నావు నేను మర్చిపోతునే ఉన్నాను ఈ రోజు గుర్తు పెట్టుకుని తెచ్చాను కృష్ణుడు బొమ్మ ఇంతకంటే నేను చాలా సార్లు అడిగింది ఇంకొకటి ఉంది ఏంటమ్మా పిచ్చి నాన్న పండంటి మనవడు కావాలి ఈ వయసులో ఉన్న నీ తల్లికి ఆడుకోవటానికి ఒక మనవడు కావాలయ్యా అవునమ్మా నువ్వు పది మంది బిడ్డలకని ఈ వంశాన్ని నిలబెట్టాలి చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది జీవితంలోను కాపురంలోను లేని ఇంట్రెస్ట్ తగలను వెతుకుంటారా కళ్యాణి ఏమిటా మాటలు నేను మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలనుకుంటున్నాను ఏమిటది నేను తల్లిని కాలేనని డాక్టర్లు చెప్పేశారు అది నా కర్మ అంత మాత్రాన మీరు తండ్రి కాకుండా ఉండిపోవడం అన్యాయం కదండి ఏమిటా అర్థమైన మాటలు నా జీవితం వ్యర్థం కావచ్చు కానీ నా మాటలు మాత్రం కాస్త అర్థం ఉంది ఆస్తి అందం అన్నీ ఉన్న మీరు నాన్న నేను పిలుపుకు దూరం అవడం పొరపాటు అనిపిస్తుంది అందుకే మీరు మరో పెళ్లి చేసుకుంటే ఇంకోసారి అత్తయ్య గారికి ఇచ్చిన మాట నిలబెట్టలేకపోయాను కనీసం మరో మనిషి ద్వారైనా మీరావిడ మాట నిలబెడితే కళ్యాణి ఈ మాటలు నీ నోట్ ఎలా వస్తుంది అసలు ఈ ఆలోచన మీ మనసులోకి ఎలా తలెత్తుంది పిల్లలు లేరని ఆవేదన నీకే కాదు నాకు ఉంది కాకపోతే ఈ లోకంలో అందరికీ అన్నీ కూడా బాగుంటారు ఇచ్చినంత సరిపెట్టుకోవాలి సర్దుకుపోవాలి ఈ లోకంలో పిల్లలు లేని వాళ్ళు ఎంత లేరు ఆ భర్తలంతా పిల్లల కోసం రెండు పెళ్ళి చేసుకుంటారా లోకల్లో మిగిలిన వాళ్ళ గురించి నాకు అనవసరం నా అత్తకిచ్చిన మాట నేను నిలబెట్టుకోలేనప్పుడు నేను అడిగిన మాట నా భర్త కాదన్నప్పుడు నేను ఇంకా బ్రతికి ప్రయోజనమే ఉంది ప్లీజ్ కళ్యాణి ప్లీజ్ అలా అనుకు ఈ జన్మలోనే కాదు మరే జన్మలోనైనా సరే నా మనసులోను నా జీవితంలోనూ నీకు తప్ప మరో మనిషికి చూట్లేదు దయచేసి నేను చెప్పేది కాస్త అర్థం చేసుకోండి మీరు మరో మనిషిని పెళ్లి చేసుకున్నంత మాత్రాన నేను నీకు దూరం అయిపోనుగా మీ పుట్టే బిడ్డకు జోలపాట పాట పాడుతూ నీ నీడలోనే ఉండిపోతాను కళ్యాణి కళ్యాణి అసలు నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు నీకు తెలుసా తెలీదు మొదటి భార్య ఉండగా రెండో పెళ్లి చేసుకోవడం చట్ట విరుద్ధం న్యాయం కూడాను చట్టం న్యాయం ధర్మ ప్రకారం మొదటి భార్య ఉండగా మరో పెళ్లి చేసుకోకూడదంటే నేను ఇక్కడ ఉండనే ఉండను అవునండి వెళ్ళిపోతాను అప్పుడు ఏం కరే అని నువ్వు చెప్పినట్టే వింటాను కరే కరే నువ్వు మా తో నన్ను విడిచిపెట్టి వెళ్ళదు కళ్యాణి నీ ఇష్ట ప్రకారమే కాదు నీ ఇష్ట కాదు